ప్రార్థన. సర్వశక్తియు మిక్కిలి కృపా కనికరం కలిగిన మా కన్న తండ్రి దేవా, మీ మాటలు నేర్పించబోతూ ఉండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను నాకు అనుగ్రహించండి తండ్రి. మరి తండ్రి, వింటున్న వారందరికీ వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపనివ్వమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఈ రోజున ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకునబోయే పాఠం ఏమిటంటే విషపు చూపు లేదా ఓర్వలేని గుణం కలిగిన వారు ఏమవుతారు, ఏమైపోతారు?
ఏమైపోతారు? విషసూపు కదా, విషప
ఏమండి,
విషచూపు.
మరొకసారి చెప్తున్నాను. మనం నేర్చుకుని పోయే పాఠం ఏమిటంటే విషపు చూపు లేదా ఓర్వలేని గుణం కలిగిన వారు ఏమైపోతారు అనే పాఠాన్ని మనం నేర్చుకుని పోతున్నాం.
విషపు విషపు చూపు.
కనుక జాగ్రత్తగా విని నేర్చుకోవాలని మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. ఒకసారి చెప్పండి, ఇప్పుడు ఏం పాఠం నేర్చుకుని పోతున్నాం మనము?
విషపు చూపు లేదా ఓర్వలేని గుణం కలిగిన వారు ఏమైపోతారు?
విషపు చూపు లేదా ఓర్వలేని గుణం అంటే ఈ రెండు ఒకటే.
లేదా ఓర్వలేని గుణం కలిగిన వారు.
విషసూపాన విషసూప
విషపు చూపు అన్న ఓర్వలేని గుణం అన్న రెండు ఒక దగ్గరగా ఉన్నటువంటి పదాలు.
విషసూప ఒకటే.
విషపు చూపు, ఓర్వలేని గుణం అంటే ఎదుటి వారికి ఏదైనా మేలు జరిగితే చూసి తట్టుకోలేకపోవడం, ఎదుటివారు బాగుంటే చూసి ఓర్వలేకపోవటం, లేదైనా ఎవరైనా మంచి అభివృద్ధి చెందితే తట్టుకోలేకపోవటం, ఎవరైనా చక్కగా ప్రార్థనా పరులుగా జీవిస్తే వారిని చూసి తట్టుకోలేకపోవటం, ఎవరైనా సంఘంలో అభివృద్ధి చెందితే వారిని చూసి వీరు తట్టుకోలేకపోవటం, ఇవన్నీ కలిసి ఇవన్నీ కలగలిపిన సందర్భాలన్నింటినీ కలిపి ఏమంటారంటే విషపు చూపు లేదా ఓర్వలేని గుణం కలిగిన వారు
బాగుంది.
ఏమైపోతారు?
ఏమైపోతారు అనే పాఠాన్ని మనం నేర్చుకున్నాం. కావున జాగ్రత్తగా విని మీరు నేర్చుకోవాలని మీకు ప్రేమతో మనవి చేస్తున్నా. అయితే బైబిల్లో చాలామంది భక్తులు ఉన్నారు మనలాగే. ఈరోజు సంఘముగా దేవుని పిల్లలుగా ఉన్న మనం ఎంత భక్తి కలిగి జీవిస్తున్నామో, మనకన్నా ముందర కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని వందల సంవత్సరాల క్రితం మనకన్నా ముందు కూడా మనలాగే ఆయన్ని పూజించి ఆరాధించిన భక్తులు ఉన్నారు. వారికి కూడా భక్తి జీవితాలు ఉన్నాయి. అయితే అలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఏమైపోయారో తెలుసుకుంటే మనకు కూడా అర్థమైపోతుంది. ఈ విషపు చూపు, ఓర్వలేని గుణం అనే లక్షణాలు మనం ఉంచుకోకూడదు. ఒకసారి పాత నిబంధన గ్రంథమును మనం పరిశీలన చేయగలిగితే, ఒకసారి మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏమండి, మొదటి సమూయేలు గ్రంథము
పేజీ నెంబర్ రెండు వందల ముప్పై ఏడు.
మొదటి సమూయేలు గ్రంథం
పదిహేడవ అధ్యాయము అందరు తీయాలండి.
మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ
ఇశ్రాయేలీలకు మొదటి రాజు సౌలు గారండి. ఇశ్రాయేలీలకు మొదటి రాజు ఎవరు?
సౌలు.
ఐక్యరాజ్యం, అందరూ కలిసి ఒక రాజ్యంగా ఉన్నప్పుడు, అన్ని గోత్రాలకు ఒక రాజుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీలకు మొట్టమొదటి రాజుగా ఎన్నిక చేయబడినటువంటి వ్యక్తి, దేవుడు ప్రవక్త ద్వారా నియమించిన వ్యక్తి ఎవరంటే సౌలు గారు. ఏం పేరు ఆయన పేరు?
సౌలు గారు.
సౌలు. సౌలు రాజుగా నియమింపబడ్డాడండి. ఇశ్రాయేలు రాజ్యాన్ని ఆయన పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆ పరిపాలన చేస్తున్న క్రమంలో ఇశ్రాయేలు రాజ్యం మీదికి ఫిలిస్తీన్లు దండెత్తి వచ్చారు. ఇశ్రాయేలు రాజ్యం మీదికి ఫిలిస్తీన్లు దండెత్తి వచ్చారు. పూర్వకాలంలో యుద్ధాలు జరిగాయి. ఎవరు బలవంతులుగా ఉంటే వాళ్ళదే రాజ్యం.
రాజ్.
ఎవరెక్కువ సైన్యం కలిగి బలం కలిగి ఎవరిని ఎవరు ఓడించగలిగితే గెలిచిన వారిదే రాజ్యం అవుతుంది. అలాగుననే ఈ ఇశ్రాయేలీ రాజ్యం మీదికి ఫిలిస్తీన్లు దండెత్తి యుద్ధానికి వచ్చారండి. ఆ సందర్భం పదిహేడవ అధ్యాయంలో ఉంటుందండి. ఒకసారి మొదటి సమూయేలు పదిహేడు చూడండి. ఫిలిస్తీన్లు తమ సైన్యములను యుద్ధమునకు సమకూర్చి యూదా దేశములోని షోకోలో కూడి ఎపస్ ఎపస్తమ్మీము దగ్గర షోకోకును అజేకాకును మధ్యన దిగి ఉండగా సౌలును ఇశ్రాయేలీయులను కూడి వచ్చి ఎలా లోయలో దిగి ఫిలిస్తీయులకెదురుగా యుద్ధ పంతులు తీర్చిరి. ఫిలిస్తీయులు ఆ తట్టు పర్వతం మీదను ఇశ్రాయేలీయులు ఈ తట్టు పర్వతం మీదను నిలిచి ఉండగా ఉభయుల మధ్య ఒక లోయ ఉండెను. అయితే యుద్ధానికి సిద్ధమయ్యారండి. అటుపక్క ఫిలిస్తీయుల సమూహం, ఇటుపక్క ఇశ్రాయేలీల సమూహం యుద్ధానికి సిద్ధపడ్డారు.
మధ్యలో ఒక లోయ ఉన్నట్టుగా మనం చదువుకున్నాం. అయితే ఆ ఫిలిష్తీయులను చూసి పదకొండవ వచనంలో సౌలును ఇశ్రాయేలీలందరూ ఆ ఫిలిష్తీయుని మాటలు వినినప్పుడు బహుభీతులైరి. అందులో గొల్యాతు అనే ఒక శూరుడు ఉంటాడండి. ఆయన్ను చూసి ఆయన మాటలు విని, ఫిలిష్తీయుల మాటలు విని ఈ ఇస్రాయేలీలు, ఇశ్రాయేలీల రాజు బహుగా భయపడ్డారు. భీతులు అవటం అంటే భయపడటం. ఈ రాజ్యానికి వచ్చిన ఆపద లేదా ఈ రాజ్యానికి వచ్చినటువంటి యుద్ధం, ఈ యుద్ధంలో ఆ శూరుణ్ణి జయించి చంపటానికి దావీదు గారు వస్తాడండి. దావీదు గారు వచ్చేసి ఆ ఫిలిష్తీయుణ్ణి చంపేస్తాడు. చంపేసినప్పుడు యుద్ధము ఇస్రాయేలీలు గెలుస్తారు. ఆ ఫిలిష్తీయుల శూరుడు చనిపోయి ఫిలిస్తీన్లు ఓడిపోతారు. ఈ ఓడిపోయిన క్రమంలో ఇస్రాయేలీలు, ఇశ్రాయేలీల రాజు సౌలు గారు, సౌలు గారు వెంట ఉండి యుద్ధం చేసి ఇస్రాయేలీని గెలిపించినటువంటి దావీదు గారు, వీళ్ళందరూ కలిసి ఇంటికి వస్తూ ఉంటారు యుద్ధం గెలిచి. అంటే ఎవరైనా ఒక విజయం సాధించి ఇంటికి వచ్చేటప్పుడు అందరూ ఆర్తనాదాలు చేసుకుంటూ జయము జయమని పలుక్కుంటూ స్వాగతం చేస్తారు కదా, చేస్తారా చేయరా?
చేస్తారు.
ఎవరైనా ఆటలో గెలిచినప్పుడు కానీ, ఏదైనా మంచి రంగంలో రాణించినప్పుడు కానీ, మన ఊరికి, మన ఇంటికి లేదా మన గ్రామానికి వస్తున్నప్పుడు రాజకీయ నాయకులు మంచి పదవులు ఉన్నవారు వచ్చిన అందరూ స్వాగతం పలుకుతామా లేదా? అలాగే యుద్ధంలో గెలిచారు. యుద్ధంలో గెలిపించటానికి ముఖ్య కారణం దావీదు గారు. ఈ యుద్ధం అయిపోయింది, వారికి జయం కలిగింది. అయితే వాళ్ళు ఆ యుద్ధాన్ని ముగించుకునే రాజ్యానికి తిరిగి వస్తున్నారు. తిరిగి వస్తున్న క్రమంలో అక్కడ ఉన్న వాళ్ళందరూ జయాలు పలుకుతూ ఉన్నారన్నమాట. ఏమని పలుకుతున్నారంటే పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనం, పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనం, దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలీల ఊళ్ళలో నుండి తంబురలతోనూ సంభ్రములతోనూ వాయిద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి.
దావీదు
ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు, చూడండి వాళ్ళ యుద్ధం గెలిచి వస్తూ ఉన్నారు. ఎవరెవరు? దావీదు గారు, సౌలు గారు, ఇశ్రాయేలీల రాజ్యం మొత్తం వీళ్ళందరూ యుద్ధం గెలిచి వస్తుంటే ఆ ఊళ్ళలో నుండి జనమంతా వచ్చారంట. మా వాళ్ళు గెలిచి వస్తున్నారు కదా అని. ఊళ్ళలో నుండి స్త్రీలు పురుషులు ఒక పండగ వాతావరణంలో సంభ్రమాశ్చర్యాలు ఏమేం చేస్తున్నారంట చూడు. ఆరో వచనం మళ్ళా చదువుతున్నాను. దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలీల ఊళ్ళలో నుండి తంబుర్లు తీసుకున్నారంట.
తిరిగి వచ్చినప్పుడు
అందరూ తంబుర్లతోనూ సంభ్రములతోను వాయిద్యములతోను పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి.
సంభ్రమములతో వాద్యములతో నాట్యమాడుచు రాజైన సౌలును
ఇప్పుడు డీజే పెట్టి ఎట్లా పోతారు అందరూ సంబరంతోనే. అలాగే తంబురులు తీసుకొని సంబరములతోను వాయిద్యాలు కొట్టుకుంటూ వాళ్ళను ఊరేగించుకుంటూ తీసుకుంటూ వచ్చు స్త్రీలందరూ పాటలు పాడుతున్నారంట. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయించు వాయించుచు ఏమని పాడుతున్నారంటే, సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు శత్రువులను హతము చేసిరని పాడారంట. ఏమని పాడుతున్నారు వాళ్ళు? ఏమని గానాలు చేస్తున్నారు? సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది అని పాడారంట.
దావీదు పదివేల కొలది.
శత్రువును హతము చేసి
శత్రువులను హతం చేశారని పాడారు. వాస్తవానికి రాజు ఎవరు?
సౌలు
సౌలు గారు.
సౌలు గారు.
దావీదు గారు రాజుకు సహాయంగా ఉండి యుద్ధం గెలిపించినటువంటి వాళ్ళ రాజ్యంలో ఉన్నటువంటి వ్యక్తి. ఈ మాట అంట, ఆ మాటలు సౌలుకు ఇంపుగా నుండనందున ఈ మాటలకి సౌలు గారికి కోపం వచ్చిందంట.
వారు దావీదు
ఎందుకు కోపం వచ్చింది?
దావీదు
దావీదు పదివేల కొలది, సౌ సౌలు వేల కొలదియు, దావీదు పదివేల కొలదియు శత్రువులను హతము చేసిరని.
కొలదియు నాకు వేల
ఆ మాటలు సౌలుకు ఇంపుగానున్నందున అతడు బహు కోపము తెచ్చుకొని, వారు దావీదునకు పదివేల కొలదనియు నాకు వేల కొలదనియు స్తుతులు పాడిరే, రాజ్యము తప్ప మరి ఏమి అతడు తీసుకొనగలడు అనుకొనెను.
నాకు వేల కొలది స్తుతులు పాడితే రాజ్యం తప్ప
కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను.
నాటి మీద విషపు చూపు నిలిపారు.
చూడండి దేవుని పిల్లలు, బాగా వినాల. యుద్ధంలో భయపడింది ఎవరు? సౌలు.
సౌలు
ఫిలిష్తీయుల మాటలు, అక్కడ ఉన్న గొల్యాతు మాటలు విని యుద్ధంలో భీతులైపోయింది ఎవరు?
సౌలు
సౌలు.
సౌలు
సౌలు సౌలు సైనికులైన ఇశ్రాయేలీయులు.
సౌలు సైన్యం
యుద్ధం గెలిపించింది ఎవరు? దేవుని కృపతోని దావీదు గారు వచ్చి యుద్ధాన్ని గెలిపించాడు, ఆ గొల్యాతును చంపేశాడు.
దావీదు
అందరూ కలిసి గెలిచారు, బాగానే ఉంది. వస్తుంటే స్త్రీలు ఏమని పాడారు?
సౌలు వేల
సౌలు వేల
సౌలు వేల కొలది, దావీదు
కొలది దావీదు
దావీదు
పదివేల కొలది.
పదివేల కొలది అని పాడతాడు.
పదివేల కొలది.
అది తప్ప తప్పులేదు. కానీ సౌలుకి ఇది నచ్చలే.
ఇంపుగానుంది.
నేను రాజును కదా, నేను పదివేల మందిని చంపారని నన్ను పాడాలి కదా, ఇతని రాజు కాదు, రాజ్యం తప్ప ఏం తీసుకునగలడు, ఇతనికి గొప్ప పాడటం ఏంటి? చూడండి, ఎక్కువ మార్కులు ఎక్కువ ఎవరికన్నా వస్తే తక్కువ మార్కులు వచ్చిన వాడికి నచ్చదు అసలు. పేపర్ అన్న చింపేస్తాడు, స్కూల్ కన్నా రావటం మానేస్తాడు. బాగా వచ్చిన వాడిని చూస్తే బాగా రానివాడికి కోపం. ఆనాటి నుండి దావీదంటే ఓర్వలేకపోతున్నాడు సౌలు గారు. ఏమి నిలిపాడంటే ఆయన మీద?
విషపు చూపు నిలిపాడు.
కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు
విషపు చూపు నిలిపాడు.
విషపు చూపు నిలిపెను.
నిలిపాడు. ఓర్వలేని గుణం. ఆనాటి నుండి దావీదును చూస్తే అస్సలు తట్టుకోలేకపోతున్నాడు సౌలు. సౌలు అస్సలు తట్టుకోలేక విషపు చూపు నిలిపాడంట. నిలిపితే పదో వచనంలో చూడండి, మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదికి బలంగా వచ్చినందున అతడు ఇంటిలోను ఇంటిలో ప్రవచించుచుండగా దావీదు మునపటిలాగున వీణ చేత పట్టుకొని వాయించెను.
వాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదికి బలముగా వచ్చినందున అతడు ఇంటిలో ప్రవేశించుచుండగా ప్రవచించుచుండగా చేత పట్టుకుని వాయించెను. ఒకప్పుడు
దురాత్మ వస్తుంది సౌలు మీదికిగా. ఈ విషపు చూపు నిలిపిన దగ్గర నుంచి, అంతకు ముందు కావచ్చు, దురాత్మ వచ్చి ప్రవచిస్తున్నాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నట్టుగా ఉంటే దావీదు ఏంటంటే వాయిద్యాలు వాయిస్తాడు బాగా. దావీదు వీణ, ఏమను ఏమనుంది అక్కడ? వీణ అనమాట. గిటారిస్ట్, గిటార్లు వాయిస్తారు కదా, వీణ వాయిస్తారు కదా. అలా వాయించినప్పుడు ఎనమించి దురాత్మ పోయి మళ్ళా మంచిగా అవుతాడు అనమాట. అయితే దావీదు ఎప్పట్లాగానే వచ్చి వీణ వాయించేసరికి చూడండి, ఒకప్పుడు సౌలు చేతిలో ఒక నీటనుండగా దావీదును పొడిచి గోడకు బిగించుదని అనుకునే సౌలు ఆ ఈటను విసిరాడంట.
సౌలు ఆ ఈటెను విసిరెను.
దావీదును చంపటానికి నిర్ణయించుకున్నాడు. దావీదును చంపాలనుకున్నాడు. చూడండి, విషపు చూపు ఎక్కడ దాకా పోయింది?
చంపేంత వరకు,
చంపేంత వరకు,
చంపేదాకా పోయింది. ఓర్వలేని గుణం ఎక్కడ దాకా పోయింది?
చంపేంత వరకు
చంపేదాకా పోయింది.
చంపేంత వరకు.
ఒక మనిషిని చూసి కుల్లటం వలన మనకు వచ్చే ఉపయోగం ఏముంది? మన ఆరోగ్యం పాడుగాటమే. ఇప్పుడు రేవంత్ మంచిగా చదువుతున్నాడు అనుకో, మంచి పాటలు పాడుతున్నాడు అనుకో, మనకి మనం నేర్చుకోము, పాడలేము. అతన్ని చూసి మనం వారం లేకపోతున్నాం అనుకో, అతని మీద లేనిపోని అన్నీ చెప్తున్నాం అనుకో, నష్టం ఎవరికి?
వారం మనకే.
మనకే.
మనకి. మనం నేర్చుకోవాలి, పాడాలి, ప్రార్థన చేయటం నేర్చుకోవాలి, ప్రార్థన చేయాలి, అందరూ బాగుండాలని కోరుకోవాలి, అందరి గురించి ప్రార్థన చేయాలి. కానీ నేనే బాగుండాలి, నా ఒక్కడికే పాటలు పాడటం రావాలి, నా ఒక్కడికే వాక్యం చెప్పటం రావాలి, నేనే బాగుండాలని ఎప్పుడు మనం ఇతరుల మీద విషపు చూపు నిలుపుతున్నాం అనుకో, అప్పుడు నష్టం ఎవరికి జరుగుద్ది?
మనకే.
మనకి
మనకేనండి. మేలు చేసిన దావీదును చంపాలని చూస్తున్నాడు ఈ సౌలు. అతని దగ్గర ఏటుంటేనంట అది తీసుకొని గోడకు వేసి పైకి దాన్ని కుచ్చి చంపుదాం అనుకున్నంట. అయితే ఆ ఈటంట ఎక్కడికి పోయిందంట? ఒకప్పుడు సౌలు చేతిలోనొక ఈట ఉండగా దావీదును పొడిచి గోడకు బిగించుదని అనుకున్న సౌలు ఆ ఈట విసిరాను. అయితే అది తగలకుండా దావీదు రెండు మారులు తప్పించుకున్నాడు.
దావీదు రెండు మార్లు తప్పించుకున్నాడు.
యెహోవా తనను విడిచి దావీదుకు తోడైయుండుట చూచి సౌలు దావీదుకు
తనను విడిచి దావీదునకు తోడై ఉండుట చూచి సౌలు దావీదునకు భయపడెను.
భయపడేది.
ఈయన ఈట విసిరిండు, రెండు సార్లు విసిరాడంట.
అయినా తగలలేదు.
అయినా దావీదు తప్పించుకున్నాడంట. అప్పుడు సౌలుకు అర్థం, దేవుడు అతనికి తోడే, నాకు లేడుగా.
తోడై ఉన్నాడు.
నేను విషపు చూపు చూడటం వల్ల దేవుడు నన్ను విడిచిపెట్టాడు. రాజు ఈట విసిరితే అవతల వ్యక్తికి తగలాల, గురి తప్పదు. కానీ సౌలు గురి తప్పింది.
తప్పింది.
సౌలుకి ఏమర్థమైంది? దావీదుకు దేవుడు
దావీదునకు దేవుడు తోడై
తోడై ఉన్నాడు.
తోడయుండి తప్పించాడు, నన్ను దేవుడు విడిచిపెట్టాడన్న విషయము సౌలుకు అర్థమైపోయి దావీదును చూసి ఇంకా భయపడుతున్నాడంట.
అర్థమైంది.
ఇంకా భయపడుతున్నాడు. ఏంటి? దేవుని కృప ఎవరికి తోడైంది ఇప్పుడు చూడండి.
దావీదునకు
ఒకప్పుడు సౌలు చేతిలో ఒకని ఈటనుండగా దావీదును పొడిచి గోడకు బిగించుదుననుకొని సౌలు ఆ ఈటను విసిరను. అయితే అది తగలకుండా దావీదు రెండు మార్లు తప్పించుకొనెను. యెహోవా తనను విడిచి దావీదునకు తోడయుండుట చూచి సౌలు దావీదునకు భయపడెను.
దావీదునకు దావీదునకు భయపడెను. కాబట్టి
కాబట్టి సౌలు అతను తన యొద్ద నుండనీక సహస్రాధిపతిగా చేసెను. అతడు జనులకు ముందుగా ముందు వచ్చుచూ పోవచ్చునను. మరియు దావీదు సమస్త విషయంలో సుబుద్ధి కలిగి ప్రవర్తించగా అతనికి యెహోవా తోడుగా ఉండెను.
యెహోవా
దావీదు మిగులు సుబుద్ధి గలవాడే ప్రవర్తించుట సౌలు చూసి మర్యాద అధికముగా అతనికి భయపడెను.
భయపడెను.
చూడండి, ఇతను వారలేక ఇతని దగ్గర ఉంచుకోకుండా ఇంకో సహస్రాధిపతి పదవి ఇచ్చి ముందుకు పంపాడంట. పంపితే దావీదు జనులకు ముందుగా వెళ్తుంటే అతని బుద్ధి చూసి, అతని గుణం చూసి, అతని మంచితనం చూసి ఇంకా అభివృద్ధి చెందుతున్నాడంట. ఈయనేమో కుళ్ళుకుంటున్నాడు, ఈయనేమో నీరసపడిపోతున్నాడు, దావీదేమో అభివృద్ధి చెందుతూ ఉన్నాడు.
చెందుతున్నాడు.
మనం సామెత చెప్పుకుంటాం, ఏడ్చి ఏడ్చి పో ఒకసారి రేవంత్కి చెప్పాను, ఏడ్చి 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 సామెత ఉంది జనాల్లో, ఏడ్చి ఏడ్చి ఏం పోద్దంట?
ఎడం కన్ను.
ఎడం కన్ను పోద్దంట. ఏడ్చి ఏడ్చేవాడికి ఏం పోద్ది?
ఎడమ కన్ను.
కుళ్ళి కుళ్ళేవాడికి ఏం పోద్ది?
కుడికన్ను.
సురేష్ బాగా కుళ్ళు పెట్టుకుని కుళ్ళి కుళ్ళి కుళ్ళేవాడికి కుడి కన్ను పోద్దంట.
కుడికన్ను.
పెద్దల సామెత ఇది, నేను చెప్పేది కాదు. ఏడ్చి ఏడ్చేవాడికేమో ఎడం కన్ను పోద్దంట, కుళ్ళి కుళ్ళేవాడికేమో కుడి కన్ను పోద్దంట. ఎవరు ఏడవకుండా కుళ్ళుకోకుండా ఉండాలని చెప్పారు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీరు బాగా ఆలోచించండి, బాగా వినండి. మీరు విషపు చూపు నిలిపింది ఎవరు? సౌలు.
సౌలు.
ఎవరి మీద నిలిపాడు?
దావీదు
దావీదు మీద నిలిపాడు. ఇప్పుడు రాజు ఎవరు?
సౌలు సౌలు గారు.
సౌలు. ఎవరు అభివృద్ధి చెందుతున్నారు?
దావీదు.
ఎవరు నీరసిల్లిపోతున్నారు?
సౌలు.
అంటే విషపు చూపు కానీ ఓర్వలేని గుణం కానీ మనలో ఉంటే ఎవరు కిందికి దిగిపోతున్నారు? ఇతను దిగిపోతున్నాడు కిందికి, నీరసించిపోతున్నాడు సౌలు. దేవుడు సౌలును విడిచి దావీదుకు తోడయ్యాడంట. సౌలును విడిచి దావీదుకు తోడై ఉంటే ఇక వెంటబడుతున్నాడు, ఎప్పుడు చంపాలనా, ఎప్పుడు చంపాలనా, ఎప్పుడు చంపాలనా అని.
దావీదు.
అలా వెతికి వెతికి వెంటాడి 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 కొన్ని సంవత్సరాలు కొన్ని రోజులైనా దావీదును దేవుడు సౌలు చేతుల నుండి తప్పిస్తూనే ఉంటాడు. దావీదును దేవుడు సౌలు చేతుల నుండి ఎప్పుడు తప్పిస్తూనే ఉంటాడు. ఈ సౌలు అంతకంత పగబట్టి పగబట్టి నీరసించిపోతూనే ఉంటాడు. ఎవరిని చూసినా ఓర్వలేని గుణం, ఈ విషపు చూపనే భయంకరమైనటువంటి వ్యాధి సౌలులో బాగా ముదిరిపోద్ది. ఈ సౌలు కుమారుడైన యోనాతాను దావీదుకి స్నేహంగా ఉండి దావీదుని ఎప్పుడు కూడా తప్పిస్తూనే ఉంటాడు. దావీదుకు దేవుడు తోడై ఉంటూనే ఉంటాడు. బహుగా అభివృద్ధి చెందుతూ ఉంటాడు రాజ్యంలో. రాజ్యంలో మంచి పేరంతా దావీదుకే వస్తుంటది. చివరికి సౌలు చనిపోతాడు, దావీదు రాజైపోతాడు రాజ్యం. సౌలు చనిపోతాడు, దావీదు.
దావీదు రాజు.
ఒక్క చిన్న విషపు చూపు అనే బీజం ఎంత దాకా దారితీసిందో చూసారా పిల్లలు? స్త్రీలు పాడితే తప్పేంటి? యుద్ధం గెలిచారు కదా. యుద్ధంలో గెలిచినప్పుడు దావీదు కూడా ఆయన రాజ్యంలో ఉన్నవాడే కదా, తప్పేంటి? తప్పులేదు కదా. నాకు వేల కొలదని, దావీదుకు పదివేల కొలదని పాడి పాడతారా? నేను గొప్పవాణ్ణి కాదా? నేను రాజును కదా? నాకు పాడాల్సింది స్తుతులు, ఆయనకు పాడటం ఏమిటి అంటే నువ్వు చేయలే యుద్ధం. ఎవరు చేశారు యుద్ధం?
దావీదు.
దావీదు చేశాడు. ఎవరు గెలిపించారు రాజ్యాన్ని? దావీదు గెలిపి.
దావీదు.
దావీదుకి ఎవరు తోడై ఉన్నారు?
దేవుడు తోడై.
యెహోవా తోడై ఉన్నాడు దావీదుకి. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, బాగా ఆలోచించండి మీరు. విషపు చూపు కానీ ఓర్వలేని గుణం కానీ మనలో ఉంటే ఎవరు, కొంతమంది అండి ఎవరన్నా మంచి బట్టలు వేసినా ఓర్వలేరండి. ఎవరన్నా మంచి బట్టలు వేసుకుని మంచిగా తయారయ్యి చక్కగా ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా మంచిగా తయారయ్యి చక్కగా ప్రార్థనకు వచ్చినా చూసి తట్టుకోలేని వాళ్ళు ఉంటారు తెలుసా? తట్టుకోలేరు. వెంటనే చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. వెంటనే ఏదో ఒక అపవాదు వేయటానికి, వెంటనే ఏదైనా నింద కట్టడానికి, ఆ మంచోడు ఆయన ఇవాళ మంచోడయ్యి ప్రార్థన పోతున్నాడా, ఇంతకుముందు ఎలా ఉన్నాడు ఆయన, అంటారు. ఆమె మంచిదా? ఇవాళ ఏదో బాప్టిజం తీసుకుని ఆమె ఏదో మంచిది అంటున్నారు, ఇంతకుముందు ఆమె ఎలా ఉంది అని గత జీవితాలు తీసి మాట్లాడతారు. కారణం ఏమిటంటే విషపు చూపు. కారణం ఏమిటండి?
విషపు చూపు.
విషపు చూపు, వార్వలేని గుణం. ఎప్పుడైతే ఈ విషపు చూపు, వారవలేని గుణం మన మీద ఉంటుందో, మనలో ఉంటుందో, సౌలు పడిపోయినట్టుగా మనము పడిపోతాం.
పడిపోతాం.
సౌలు నీరసిల్లినట్టుగా మనము నీరసిల్లిపోతాం. సౌలుకి ఎలాగైతే ఈ వ్యాధి ముదిరిపోతుందో మనకు కూడా అలాగే ముదిరిపోతుంది. అందరి మీద రాజుగా ఉన్న సౌలు కింది స్థాయికి దిగబోయిపోయి దిగిపోయాడు. కారణం ఏమిటంటే అతనిలో ఉన్న విషపు చూపు, అతనిలో ఉన్న ఓర్చుకోలేని తత్వం.
విషపు చూపు.
గమనించండి ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, వారవలేని గుణం కానీ విషపు చూపు కానీ మనలో ఉండకూడదు. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరి కోసం ప్రార్థన చేయాలి, మన కోసం మనము ప్రార్థన చేసుకోవాలి. సంఘము బాగుండాలని ప్రార్థన చేయాలి, సంఘము అభివృద్ధి చెందుద్దని ప్రార్థన చేయాలి. అందరం సంతోషంగా ఉండాలని కోరాలే తప్ప అందరికీ కీడు జరగాలి, నా ఒక్కరికి మంచి జరగాలని ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు. నేను అనుకున్నా అనుకోలేదా? ఈట విసిరితే ఎన్నిసార్లు విసిరాడు?
రెండు సార్లు.
ఈట విసిరితే ఎన్నిసార్లు తప్పించుకున్నాడు దావీదు?
రెండు మార్లు.
రెండు మార్లు తప్పించుకున్నాడు. ఆ దెబ్బతో ఏమర్థమైపోయింది ఆయనకి?
యేసు తోడు. యెహోవా తోడై.
యెహోవా నన్ను విడిచి దావీదునకు తోడయ్యాడు.
వెళ్ళిపోయాడు, తోడయ్యన్నాడు.
అంటే విషపు చూపు, వారలేని గుణం మనలో ఉంటే దేవుడు కృప మనల్ని విడిచిపోద్ది, మనం నీరసపడిపోతాం. అందుకని ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం ఈరోజు?
విషపు చూపు లేదా వారవలేని గుణం
విషపు చూపు లేదా వార్వలేని గుణం కలిగిన వారు ఏమైపోతారు?
విషపు చూపు లేదా వారలేని గుణం ఉన్నవారు ఏమైపోతారు? సౌలులా అయిపోతారు.
అయిపోతారు,
ఏమైపోతారండి?
సౌలులా అయిపోతారు.
సౌలు అయిపోతారు.
చివరికి సౌలు యుద్ధంలో చనిపోయాడు. సౌలు ఏలినటువంటి ఇశ్రాయేలు రాజ్యం మీద అధిపతిగా దావీదు అయ్యాడు. దావీదును దేవుడు నియమించాడు, దావీదును దేవుడు ఎన్నుకున్నాడు, దావీదును దేవుడు నిలబెట్టాడు. కారణం ఏమిటంటే దేవుని ఎడల అతనుకున్నటువంటి విధేయత. సౌలు దిగిపోవటానికి కారణం ఏమిటంటే అతనిలో ఉన్న అసూయ, అతనిలో ఉన్న వారవలేని గుణం, అతనిలో ఉన్నటువంటి విషపు చూపు.
ఓర్వలేని గుణం, విషపు చూపు,
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఏమి నేర్చుకున్నాం మనం ఈరోజు?
విషపు చూపు లేదా వారవలేని లేదా ఓర్వలేని గుణం కలిగి గుణం కలిగిన వారు ఏమైపోతారు?
విషపు చూపు లేదా వారవలేని గుణం ఉన్నవారు
ఏమైపోతారు?
విషపు చూపు ఎవరికి ఉందని చదువుకున్నాం మనం?
సౌలు గారికి ఉన్నది.
ఎవరికి ఉందండి?
సౌలు గారికి.
వారవలేని గుణం ఎవరికి ఉందని చదువుకున్నాం?
సౌలు గారు
సౌలు గారికి. రెండు ఒకటే. సౌలు గారు చివరికి ఏమైపోయాడు? యుద్ధంలో చనిపోయాడు.
యుద్ధంలో చనిపోయాడు.
యుద్ధంలో చనిపోయాడు.
చనిపోయాడు.
సౌలు బతుకున్నన్ని రోజులు కూడా దావీదును చంపాలనే తిరిగాడు.
తిరిగి
కానీ దావీదును ఎవరు తప్పించారు?
యెహోవా తండ్రి అయిన దేవుడు
యెహోవా అతనికి తోడై ఉన్నాడు, అతన్ని తప్పించాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, సంఘంలో అయినా కుటుంబంలో అయినా మీరు ఎక్కడైనా సరే ఈ విషపు చూపు అనే గుణం ఉంచుకోమాకండి. వారు లేని గుణం అనేది ఎక్కడ కూడా మీరు ఉంచుకోమాకండి. కారణం ఏమిటంటే మనం ఎవరిని చూసి కూడా విషపు చూపు చూడకూడదు. ఎవరిని చూసి కూడా వారవలేని గుణం మనలో ఉండకూడదు. ఎందుకంటే విషపు చూపు కలిగిన సౌలు ఏమైపోయాడో మనం చదువుకున్నాం. విషపు చూపు కలిగిన సౌలు ఏమైపోయాడు? పడిపోయాడు.
పడిపోయాడు.
రాజ్యం పోయింది, కుటుంబం అంతా పాడైపోయింది, కుటుంబం అంతా కూడా పాడైపోయింది విషపు చూపు వల్ల. కాబట్టి దేవుని పిల్లరా, మనకు విషపు చూపు వారవలేని గుణం ఉండకూడదు, మన పిల్లలకి ఉండకూడదు, మన కుటుంబంలో ఉండకూడదు, మన సంఘంలో కూడా ఉండకూడదు.
ఉండకూడదు.
అందరూ కూడా ఈ విషపు చూపు వారవలేని గుణం అనే లక్షణం ఉంటే వెంటనే ఏం చేయాలి?
తీసివేయాలి.
తీసివేయాలి. తీసివేసి అందరూ బాగుండాలి, అందరూ సంతో సంతోషంగా ఉండాలి, అందరి గురించి ప్రార్థన చేయాలి, అందరము ప్రేమ కలిగి ఉండాలని ప్రయత్నం చేయాలి. ఏం పాఠం నేర్చుకున్నాం చెప్పండి ఒకసారి?
విషపు చూపు ఓర్వలేని గుణం కలిగిన వారు ఏమైపోతారు?
కలిగిన వారు ఏమైపోతారు?
విషపు చూపు లేదా వారవలేని గుణం కలిగిన వారు ఏమైపోతారంటే నీరసించిపోతారు, పతనమైపోతారు. సౌలుకు పట్టిన గతే మనకు పడుతుంది. మనం ఎవరైతే విషపు చూపు ఎవరి మీదైతే పెట్టుకుంటామో, ఎవరిని చూసైతే మనం వారవలేకపోతామో, దేవుని కృప వాళ్ళకి వెళ్ళిపోద్ది, నిన్ను విడిచిపెట్టిపోద్ది. ఈ లక్షణాన్ని బట్టి నీ అభివృద్ధి ఇంతటితో ఆగిపోద్ది, నీ కుటుంబం అభివృద్ధి ఇంతటితో ఆగిపోద్ది, నీ ఆరోగ్యం ఎంతటితో పతనం అవటం ప్రారంభమైద్ది.
ఆగిపోవాలి.
పెద్దలు కూడా ఏం చెప్పారు? ఏడ్చి ఏడ్చి
ఎడం కన్ను
ఎడంకన్ను, కుల్లి కుల్లి అలా చెప్పారు పెద్దలు.
కుడి కన్ను పోయింది.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుడు కూడా ఏం చెప్తున్నాడంటే ఈ దావీదు సౌలు ఇద్దరి దృష్టాంతాలను మనం చదువుకున్న మనము విషపు గుణం కానీ, విషపు చూపు కానీ, వారవలేని తత్వం కానీ మనం ఎక్కడా కూడా ఉంచుకోకూడదు. ఉంటే పాడయ్యేది మనమే. కాబట్టి గాడ్ బ్లెస్ you. చక్కగా విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రార్థన.
సర్వశక్తి మిక్కిలి కృపా కనికరము కలిగిన మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించిన కృప ద్వారా ఈ పాఠాన్ని మేము నేర్చుకుని ఉన్నాం తండ్రి. పిల్లలు విన్నారు, విని మనసులో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారము జీవించే కృపయు శక్తి సామర్థ్యాలను వారికి నాకు వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రభు అయిన క్రీస్తు పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
అందరికీ.
ఆమేన్.